మన ఊరు మంచి ఎలా ఉన్నాయి ఏంటి?
బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి, ఇబ్బంది ఏం లేదు.
అల్లుడు
మామా
వెంకట్రావు,
ఏటి సంగతులు?
ఏముంటాయిరా, ఈసారి ఎలక్షన్ వస్తుంది కదా, ఎవరు వస్తారు ఏంటి?
ఎవరొస్తే మనకెందుకు మామా, మంద మనకి ఎవరిస్తే వాళ్ళకి గుద్దేయడమే.
ఓహో అలాగంటావా?
జగదభిరామ.
ఏంట్రా ఈ దాసు ఇలా వస్తున్నాడు?
ఏమో మామా, నాకు తెలియట్లేదు.
ఏమండే దాసు గారు, ఏంటి ఎలా వచ్చారు?
ఏం చెప్పమంటారండి, నాలుగు ఊళ్ళు తిరిగితే గాని నా పొట్ట నిండట్లేదు.
ఎలానే వచ్చారు కదా, సరే కూర్చోండి. దాసు గారు, ఊరూరు తిరుగుతుంటారు కదా, ఎలక్షన్లు వస్తున్నాయి, ఎవరు వస్తారో ఆ బాగోటం మీకు తెలిసి ఉంటుంది కదా.
ఎవరు వస్తారని అడగకూడదు, ఎందుకంటే ఎన్నుకోవాల్సింది మనమే కాబట్టి. ప్రజాసేవ చేసే నాయకుడు, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించే నాయకుడు, మన కోసం నిత్యము సేవ చేసే నిజమైన నాయకుడిని ఎన్నుకోవాలి.
అబ్బో
అంతేగాని వీళ్ళు వస్తారా వాళ్ళు వస్తారా
చాలు చాలు.
ఎల్లవయ్యా.
ఏందయ్యా?
అన్నా, ఓటుకి మూడు వేలు. ఈసారి ఓటు ఖచ్చితంగా మనకే పడాలా.
అయితే మూడు వేలు ఇచ్చేవేమి? మా ఇంట్లో ఐదు ఓట్లు ఉన్నాయి, అయితే ఐదు మూడు పదిహేను వేలు ఇవ్వాలి కదా.
నీకెందుకన్నా, ఇదిగో మొత్తం పదిహేను వేలు. ఐదు ఓట్లు ఖచ్చితంగా మనకే పడాలా.
నీకెందుకు, మీకేం చే బాధ్యత నాది.
Okay okay.
ఓటంటే మాట కాదురా ఓరన్నా, ఐదేళ్ల పూల బాటరా మా అన్న, ఐదేళ్ల పూల బాటరా. పిల్లల భవిష్యత్తురా ఓరన్నా, ఆలోచించి వేయరా ఓటన్నా, ఆలోచించి వేయరా. డబ్బుకు లొంగబోకురా ఓరన్నా, మందుకు వంగబోకురా. డబ్బుకు లొంగబోకురా ఓరన్నా, మందుకు వంగబోకురా. ఓటంటే మాట కాదురా ఓరన్నా, ఐదేళ్ల పూల బాటరా మా అన్న, ఐదేళ్ల పూల బాటరా. పిల్లల భవిష్యత్తురా ఓరన్నా, ఆలోచించి వేయరా ఓటన్నా, ఆలోచించి వేయరా.
అరే వెంకట్రావు, ఎక్కడేం చేస్తున్నారా? అక్కడ మన పార్టీ నాయకుడు కట్టడం చింపిపోతుంటాడు.
అరే ఎవడా నా కొడుకు, సంపి పడతాం. కోపాలు పంతాలురా ఓరన్నా, మనకి ఎందుకురా మా అన్న, మనకి ఎందుకురా. తెల్లవారితే ఓరన్నా, వాళ్ళు వాళ్ళు ఒక్కటే అమ్మా అన్న, వాళ్ళు వాళ్ళు ఒక్కటే. పెళ్ళము ముఖము చూడురా మా అన్న, కర్రల కత్తులేందిరా. తల్లి ముఖము చూడురా మా అన్న కర్రల కత్తులేందిరా. ఓటంటే మాట కాదురా ఓరన్న, ఐదేళ్ల పూల బాటరా మా అన్న, ఐదేళ్ల పూల బాటరా. పిల్లల భవిష్యత్తురా ఓరన్న, ఆలోచించి వేయరా ఓటన్నా, ఆలోచించి వేయరా.
అరే ఇక్కడేం చేస్తున్నావురా? రేపు మీటింగ్ ఉంది, తప్పకుండా రావాలి. మన జనాలు చూస్తే అపోజిషన్ పార్టీ వారికి దడలు పుట్టాలి.
మరి నేనొస్తే నాకేంటి?
నాకేనంటే వేట్రా, ఒక బిర్యానీ ప్యాకెట్, క్వార్టర్ మందు.
క్వార్టర్ బిర్యానీకి మా అన్న వెంట తిరగమాకురా ఓరన్న, బానిసవ్వ మాకురా. పంతము మనకెందుకు ఓరన్న, ప్రజలు మారాలిరా ఓరన్న, పాలన కావాలిరా. తలను వంచమాకురా ఓరన్న, తప్పును జరగనీకురా. తలను వంచమాకురా ఓరన్న, తప్పును జరగనీకురా. ఓటంటే మాట కాదురా ఓరన్న, ఐదేళ్ల పూల బాటరా మా అన్న, ఐదేళ్ల పూల బాటరా. పిల్లల భవిష్యత్తురా ఓరన్న, ఆలోచించి వేయరా ఓటన్నా, ఆలోచించి వేయరా. ఆలోచించి వేయరా ఓటన్నా, ఆలోచించి వేయరా. ఆలోచించి వేయరా ఓటన్నా, ఆలోచించి వేయరా. చాలా తప్పు చేస్తున్నాం మనం మామా.
అల్లుడు.
ఊరూరు తిరుగుతున్న ఆ దాచుకున్న ఇంకి జ్ఞానం కూడా మనకు లేదు మామ.
నిజమే అల్లుడు.
ఒక క్వార్టర్ సీసాకి ఒక బిర్యానీ పెట్టడానికి మనం అమ్ముడుపోతే మన జీవితాన్ని మనం నాశనం చేసుకున్నట్లుగే. ఓటంటే మాట కాదు మామా, ఐదేళ్ల పూల బాట. ఆ పూల బాటలో మనందరం నడవాలంటే ప్రజల కోసం సేవ చేసే నాయకుడు, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించే నాయకుడు, మన కోసం నిత్యం పనిచేస్తున్న నిజమైన నాయకుడిని ఎన్నుకోవాలి. అప్పుడు మనం మారుతాం, మన జీవితాలు బాగుపడతాయి. ఇప్పటికైనా మనం మారుదాం మామా. మన ఓటు విలువ ఏంటో చూపిద్దాం.
అలాగే అల్లుడు. సరే అల్లుడు.